Waves media తెలుగుకి స్వాగతం. జూలకల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అభివృద్ధికి ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసులు చేసిన కృషి అభినందనీయమని హైస్కూల్ పూర్వ విద్యార్థి ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కొనియాడారు. గురజాల నియోజకవర్గంలోని జూలకల్లు హైస్కూల్ 1977-78 మధ్య విద్యనభ్యసించిన బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం శనివారం జరిగింది. హైస్కూల్ పూర్వ విద్యార్థిగా ప్రభుత్వ చీఫ్ విప్ హోదాలో జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 47 సంవత్సరాల తర్వాత కలుసుకున్న స్నేహితులు తాము చదువుకున్న రోజులను అలవాటి జ్ఞాపకాలను అందరూ కలిసి నెమరవేసుకున్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ జూలకల్లు హైస్కూల్ రాగానే తాను చదువుకున్న రోజులు, స్నేహితులతో కలిసి తిరిగిన జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయన్నారు. 40 ఏళ్ల సంవత్సరాల క్రితం గుత్తికొండ నుండి నడిచి వచ్చి జూలకల్లు హైస్కూల్లో విద్యను అభ్యసించామని తెలిపారు.
సంవత్సరాలు పూర్తయింది. 1977-78 సంవత్సరంలో నేను 6వ తరగతి ఇక్కడ హై స్కూల్ కి వచ్చి చదువుకున్నాను. గుత్తికొండ నుండి రోజు నడిచి వచ్చేవాళ్ళం. ఆ విధంగా ఇక్కడికి వచ్చి చదువుకున్నాం మన హై స్కూల్లో. ఆ రోజు చదువుకున్నటువంటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ మరి ఈ రోజు వచ్చి మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మా మిత్రులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటం నాకెంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఈ స్కూల్లో చదివిన వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తండి. అందరూ కూడా అందరికీ పేరు పేరున అందరికీ అభినందనలు. అలాగే ఈ స్కూల్ రూములు నిర్మాణానికి యరపతినేని శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేసి రూములకి గ్రాంట్లు తీసుకొచ్చి రూముల నిర్మాణం చేపట్టి హై స్కూల్ అభివృద్ధి కృషి చేశారు. అలాగే ఎలిమెంటరీ స్కూల్లో రూములు తక్కువ ఉంటే అక్కడ రూముల నిర్మాణానికి నిధులు తీసుకొచ్చారు. ఆ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నప్పుడు యరపతినేని శ్రీనివాసరావు గారు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చారు. ఇక్కడే కాదు, 2014-19లో కూడా పెద్ద ఎత్తున జిల్లాలోనే ఎక్కువ నిధులు తీసుకొచ్చి సిమెంట్ రోడ్లు కానీ సీసీ డ్రైన్లు కానీ గురజాల నియోజకవర్గం అంతా కూడా యరపతినేని శ్రీనివాసరావు గారు బ్రహ్మాండంగా గతంలో కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. అహర్నిశలు కష్టపడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశయాలను ఆచరణలో పెట్టి మరి గురజాల నియోజకవర్గాన్ని పల్నాడు జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి మిత్రులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టం యరపతినేని శ్రీనివాసరావు గారు అంటే. ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమంలో ఆయన్ని మన రాష్ట్రానికి మొట్టమొదటి కార్యక్రమం పల్నాడు నుండే యరపతినేని గారి కాన్స్టిట్యున్సీ నుండే బిగినైన విషయాన్ని నేను ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అందుకే చంద్రబాబు గారు ఒక ముఖ్యమైన కార్యక్రమం వారి ద్వారా ఇక్కడ ప్రారంభించారు గతంలో. అట్లాగే ఈ రోజు అభివృద్ధికి బాటలు వేస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ స్కూల్ అభివృద్ధికి ఎమ్మెల్యేగా యరపతినేని గారు, వారితో పాటు ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్ గా, ఇక్కడ పూర్వ విద్యార్థిగా నేను కూడా నా శక్తి కొంది ఇక్కడ స్కూల్ అభివృద్ధికి కావాల్సినటువంటి సహకారం ఇవ్వడానికి నా వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే నా క్లాస్మేట్స్ కూడా గుత్తికొండ నుండి నాతో పాటు ఇక్కడ నడిచొచ్చి చదువుకున్న వాళ్ళు, నా క్లాస్మేట్స్, జూనియర్స్, సీనియర్స్ కూడా, అలాగే జూలకల్లో చదివిన వాళ్ళందరూ కూడా రావడం నాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు కొంతసేపు మీటింగ్ అయిపోయిన తర్వాత కొంతసేపు ఇక్కడే ఉండి మీతో కొంతసేపు సమయం గడిపి అలాగే మీతో కలిసి భోంచేసి వెళ్ళాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే మనందరం కూడా ఈరోజు చంద్రబాబు గారు ఆశయం ఒక్కటే, గ్రామాల్లో కక్షలు, కార్పణ్యాలు, గ్రూప్ తగాదాలు కాదు, అవి వద్దు. అభివృద్ధి ప్రాక్షణ కాడ అభివృద్ధి రావాలి, రక్తం బారిన కాడ అభివృద్ధి రావాలి అని చెప్పేసి ఎమ్మెల్యేలు అందరి మీద, మా అందరి మీద బాధ్యత పెట్టారు చంద్రబాబు. అందుకే ఈరోజు పల్నాడులో ఎక్కడ చూసినా ముఠా గొడవలు లేవు. అభివృద్ధి ఆశయంగా పండ్ల తోటల పెంపకాలు, రైతులకి అగ్రికల్చర్ వ్యవసాయ కనెక్షన్లు ఇవ్వడము, ఇవన్నీ కూడా అభివృద్ధి ఆశ సమిష్టిగా గుంటూరు పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. చంద్రబాబు గారి ఆశయం సాధించడమే, 2047 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటమే ఒక బాగా మేమందరం కలిసి సమిష్టి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పూర్వ విద్యార్థులందరినీ కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సుమారు 47 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ చదువుకున్నా, మళ్ళీ 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కమిటీ వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా యరపతినేని గారు వస్తున్నారు, మీరు కూడా రావాలని నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినందుకు పూర్వ విద్యార్థుల కమిటీ మిత్రులందరినీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాష్ట్ర అభివృద్ధిలో అందరం భాగం పంచుకుందాం. క్లాస్మేట్స్ గా అందరూ కూడా కాసేపు కష్ట సుఖాలు పంచుకొని అందరం ఈ సందర్భంగా కలిసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకు, మీ అందరికీ, మిత్రులు యరపతినేని గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.